స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. గత పది రోజుల క్రితం వైజాగ్లో ఒక కంటైనర్ని ప్రభుత్వ అధికారులు స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఇది మన నవ్యాంధ్రప్రదేశ్ అనేది అన్నపూర్ణాదేవిగా భావించి భావి తరాలకి భవిష్యత్తు ఇచ్చే ఆంధ్రప్రదేశ్గా మన ప్రజలందరూ అనుకుంటున్నారు. కాకపోతే ఈరోజు డ్రగ్స్ పట్టుబడిలో కేవలం యువత మాత్రం ఎక్కువ డ్రగ్స్ తీసుకొని డ్రగ్స్కి బానిస అయిపోయి వాళ్ళ జీవితాలే కాదు, తల్లిదండ్రులు వాళ్ళ మీద ఆదా ఉన్నత చదువుల కోసం వాళ్ళని పంపిస్తే ఆ డ్రగ్స్కి అలవాటు పడి ఈరోజు యువతంతా సర్వనాశనం అయిపోతుంది. వాళ్ళ భవిష్యత్తును కూడా నాశనం చేసుకునే పరిస్థితి. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా అప్పుల పాలు చేసేసాడు. అట్లా కూడా కేర్ ఆఫ్ అడ్రస్ డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా ఈరోజు తయారు చేశాడు. ఇక్కడ డ్రగ్స్ తీసుకున్న యువత కూడా ఈరోజు అనేక కలాపాలతో ఈరోజు చేయటం జరుగుతుంది. కేవలం ఈ డ్రగ్స్ అనేది మన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు డ్రే డ్రగ్స్ అనేది లేకుండా అంతరించేటట్టు చేశాడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి డ్రగ్స్ కేసుల్లో చాలామంది కూడా యువత భవిష్యత్తులు కూడా నాశనం చేసుకోవడం జరిగింది. ఈ డ్రగ్స్ని నిర్మూలించాలని ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజలందరూ కూడా ఈరోజు గమనించి యువత అందరూ కూడా ఈసారి మన చంద్రబాబు నాయుడుకు మద్దతు ఇవ్వాలి. మన భవిష్యత్తు, మన యువత భవిష్యత్తు బాగుపడాలంటే మన చంద్రబాబు నాయుడుకు ఓటు వేయాలి. వేస్తే మన భవిష్యత్తు అంతా బాగుంటుందని తెలియజేస్తూ మా మహిళా సంఘాల తరపున ఈ ఈ డ్ర ఈ డ్రగ్స్ని నిర్మూలించాలని డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం,
స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మొన్న నాలుగు రోజుల క్రితము మన ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో డ్రగ్స్ కంటైనర్ మనం ఆక్వా సంధ్య అనే ఆక్వాలో వాళ్ళు ఆక్వా ఫీడ్స్ అనే ఒక విధానంతో దాన్ని అక్కడికి పంపించారు. అది పట్టుకున్నది కూడా కాకుండా మన తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద వేయడం. ఈ డ్రగ్స్ అభివృద్ధి చేసిందే మన వైఎస్ఆర్సీపీ పార్టీ. ప్రతి ఒక్కరు కూడా నాయకుల కాడి నుంచి మంత్రుల మంత్రుల కాడి నుంచి ప్రతి ఒక్కరు కార్యకర్తల కాడి నుంచి కూడా ఖండించి ఈ విశాఖపట్నంలో మన చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఈ ఈ డ్రగ్స్ అనేది నిర్మూలించారు. ప్రతి ఒక్కటి నిర్మూలన చేయకపోతే మన యువత భవిష్యత్తు బాగుండదు అనే ఒక ఉద్దేశంతో మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి ఆ విద్యార్థులు చదువుకున్న వాళ్ళకి కాలేజీ వాళ్ళ కాడి నుంచి కూడా సరే ప్రతి ఒక్క కాలేజీలో కూడా పంపిణీ, పొక్లేని కాడి నుంచి మన మత్తు పదార్థం కాడి నుంచి ఈసారి కూడా ఇది మద్యపానం కూడా కాలేజీలకి ఎందుకో కిళ్ళి కొట్ల కాళ్ళు కూడా కిళ్ళి కొట్టుకెళ్తే కూడా కిళ్ళి వేసుకున్నట్టు మద్యపానం కూడా వాళ్ళకి సరఫరా చేసేది. ఇలాంటివన్నీ కూడా ఎక్కడంటే అక్కడ పక్కింట్లో కూడా వాళ్ళకి మా మందు అందుబాటులో ఉంచేది. ఈ ప్రభుత్వం అధిక అభివృద్ధిలో వెనకడిగేసింది, అప్పుల పాలలో ముందు ముందుంది. ప్రతి ఒక్కటి కూడా విద్యార్థుల కాడి నుంచి ఆడపిల్లలు అరాచకాలంటే ఈ మత్తు పదార్థాలు తీసుకొని ఈ ఆడపిల్లల భవిష్యత్తులు కూడా తల్లి అని లేకుండా, చెల్లి అని లేకుండా, బిడ్డని లేకుండా ఒక ఉద్దేశంతో కూడా ఈ మత్తు పదార్థాలు తీసుకొని అరాచకలు పాడుపడి వాళ్ళని చాలా వాళ్ళ జీవితాలన్నీ నాశనం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చినప్పటి నుంచే ఇలా అయింది. కాబట్టి కాబట్టి రేపు ఈ రెండు వేల ఇరవై నాలుగుకి మన భవిష్యత్తు మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, ఈ మద్యపాన నిషేధం పోవాలంటే మన మంచి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే రావాలా. మన నియోజకవర్గంలో సునీల్ అన్న కూడా మంచి మెజార్టీతో గెలవాలని ఈ మేము ఈ మద్యపానం నిషేధము, ఈ డ్రగ్స్ అనేటి నిర్మూలన మా మహిళా సంఘాలందరినీ మేము ఖండిస్తూ మన చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇవన్నీ నిర్మూలిస్తారని మేము అనుకుంటున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
స్టార్ట్ చేయి.
అందరికీ నమస్కారం. గత పది రోజుల క్రితం విశాఖపట్నం పోర్టులో ఒక కంటైనర్ డ్రగ్స్తో పట్టుబడినటువంటి ఒక కంటైనర్ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్తో కంటైనర్ పట్టుబడింది. దాన్ని సిబిఐ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. చేసుకున్న వెను వెంటనే ప్రభుత్వ అధికారులందరూ కూడా దాన్ని వచ్చి చుట్టుముట్టడం జరిగింది. మరి సిబిఐ వాళ్ళు దాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నప్పుడు మరి ప్రభుత్వ అధికారులకు ఏం అవసరం ఉందో చెప్పాలి. ప్రభుత్వంలో ఉండేటువంటి పాలకులందరూ కూడా తాడేపల్లి ప్యాలెస్కి సంబంధం లేకుండా వీళ్ళంతా అధికారులు వచ్చి దీన్ని చుట్టుముట్టారా? మరి దీని మూలాలు ఎక్కడి దాకా వెళ్ళాయి? మరి రాష్ట్రం ఎటుపోతుంది? రాష్ట్రంలో జరిగేటువంటి అన్యాయాలు, అక్రమాలు, ముఖ్యంగా యువతని పాడు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ అంటేనే ఒక ప్రసిద్ధిగాంచింది, ఒక గౌరవానికి నిలయమైంది. ఆ ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ని కాస్త అప్పుల ఆంధ్రప్రదేశ్ అయింది, అరాజక ఆంధ్రప్రదేశ్ అయింది, డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్ అయింది. ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ అంటే దాదాపు కోటి మంది కోటి మంది దాన్ని వాడే అవకాశం ఉందని నిపుణులందరూ కూడా తేల్చడం జరిగింది. కోటి మంది అంటే దాదాపు ఒక తరం యువతని ఒక తరం యువతని నాశనం చేసి, వాళ్ళ జీవితాలు నాశనం చేసి, వాళ్ళ కుటుంబాలు నాశనం చేసి ఈ ప్రభుత్వం కానీ పాలకులు కానీ ఆ ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల వ్యతిరేక కార్యక్రమాలు చేస్తా ప్రజల్ని నాశనం చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. మరి వీటన్నిటి మీద కూడా సమగ్ర దర్యాప్తు జరిగి ఈ మూలాలు ఎక్కడున్నాయో అది ఎంతటి వారైనా తాడేపల్లిలో ఉండి, ఢిల్లీలో ఉండి, గల్లీలో ఉండి పట్టుకొచ్చి అందరినీ శిక్షించాలి. మా పార్టీ తరఫున మేమందరం కూడా ఇలాంటి కార్యకలాపాలని ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో యువతనంతా ప్రోత్సహించి యువతకి మంచి ఉపాధి ఇవ్వాలా, మంచి భవిష్యత్తు ఇవ్వాలా అని పాలకులు కానీ నాయకులు కానీ ప్రణాళిక రూపొందించుకోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉండే యువతనంతా మత్తు పదార్థాలకి బానిసలు చేసి వాళ్ళ జీవితాలు చీకటమయం చేసేటువంటి ఈ పాలకులందరికీ కూడా మంచి పద్ధతి కాదు. మీరంతా కూడా పద్ధతి మార్చుకొని ప్రజల్ని సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండేలా చూసుకుంటే బాగుంటుందని తెలియజేసుకుంటున్నాం. మా పార్టీ తరఫున మేము తెలుగు మహిళలు అందరం కూడా దీన్ని ఖండిస్తున్నాం.
నువ్వే మాట్లాడు.
ఆహా, మాట్లాడండి.
కానీరా.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఐదు సంవత్సరాలు కూడా పూర్తి కావస్తా ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో యువత కానీ అందరూ కూడా తప్పుదోవ బట్టి రకరకాలైన డ్రగ్స్, గంజాయి అన్నీ కూడా యువతకి ఉద్యోగాలు లేక, ఉపాధి లేక మొత్తం యువతను నాశనం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే యువత ఎంతోమంది చదువుకొని వాళ్ళకు ఉపాధి లేక, ఉద్యోగాలు లేక ఎటువంటి పరిస్థితులు ఇలాంటి పనులు చేసుకొని ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు కూడా నాశనం అయ్యే పరిస్థితి. ఆయన ఆ రోజు చెప్పాడు, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మద్యపాన నిషేధం చేస్తాను, మొదటి సంతకం మద్యపానం మీదే సంతకం చేస్తానని చెప్పి అందరికి కూడా మాట ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మద్యం, కల్తీ మద్యాన్ని ఏర్పాటు చేసి ఆ కల్తీ మద్యం కూడా ఊరు వాడ మొత్తం ఏర్లై పారే పరిస్థితి. ఆ కల్తీ మద్యాన్ని తాగి ఎంతోమంది మగవాళ్ళు మృగాల్లాగా ప్రవర్తించి ఎంతోమంది ఆడబిడ్డల జీవితాన్ని కూడా నాశనం చేసే పరిస్థితి. అలా కల్తీ మద్యాన్ని కొనసాగిస్తూ మళ్ళీ ఈ డ్రగ్స్, గంజాయిని కూడా ఏర్పాటు చేసి మొన్న పదహారో తేదీ బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్, సంధ్య ఆక్వా రొయ్యల కంపెనీ నుంచి ఒక కంటైనర్ వస్తే ఆ కంటైనర్లో ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ ఉన్న పరిస్థితి. ఆ రోజే మన ఎలక్షన్ కమిషనర్ కూడా మనకి ఆ రోజే మనకి ఇది కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజే ఎంతో ధైర్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి అలాగే నాయకులు బ్రెజిల్ అధ్యక్షుడితో సంబంధం లేకుండా అంత ధైర్యంగా చేసే పరిస్థితి కాదు. ఆ రోజు సిబిఐ వాళ్ళు కూడా దాన్ని ఎంక్వైరీ చేశారు. కానీ ఈ రోజు కూడా అది ఎవరికి సంబంధం ఉంది, ఎక్కడుందనేది కూడా బయట రాని పరిస్థితి. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జాబ్ క్యాలెండర్లు కాదు, ప్రతి ఒక్క కంపెనీని తీసుకొచ్చి ఉపాధి కల్పించిన, యువతకు ఉపాధి కల్పించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసిన పరిస్థితి. ఈ రోజు చూడబోతే ఎక్కడ చూసినా ఈ ఉపాధి లేక యువత ఇలాంటి తప్పుదోవ బట్టి ఈరోజు ఎక్కడ చూసినా మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు ఎక్కువైపోయినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా సర్వనాశనం అయిన పరిస్థితి. మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ జగన్మోహన్ రెడ్డికి, యువతని నాశనం చేసి అలాగే మహిళల్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం ఏమీ లేకుండా అరిచేతిలో వైకుంఠం చూపించి ఈరోజు మళ్ళీ మేము నూట డెబ్బై సీట్లతో గెలుస్తామని చెప్పి భుజాలు తడుముకునే పరిస్థితి. కానీ ఒకటే చెప్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డికి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అందరూ కూడా చైతన్యవంతులయ్యారు. నువ్వు చేసిన ఎదవ పనులకి రాష్ట్రం అంతా సర్వనాశనం అయిపోయింది. ఈరోజు కూడా ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు, మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, మనం ఈ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఇచ్చాము, ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇకనైనా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఇలాంటి డ్రగ్స్, గంజాయికి కూడా మన బిడ్డలు దూరంగా ఉంటారని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆలోచించదగ్గ విషయం. ఎందుకంటే ఎక్కడ కాలేజీలకి వెళ్ళాలన్నా ఆడబిడ్డలు ఈరోజు వైజాగ్లో చూడండి, చుట్టుపక్కల బీచ్ సైడ్ అంతా కాలేజీలే, లేడీస్ కాలేజీలు ఉన్నాయి. కానీ ఈరోజు ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈరోజు ధైర్యంగా బిడ్డలు పంపించే పరిస్థితి కాదు. ఎందుకంటే ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ ఒక వైజాగ్ పోర్టులోకి దిగిందంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. కనీసం ఎంతోమంది కోట్ల మంది, వేల మంది ఆ డ్రగ్స్ తీసుకొని మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకునే పరిస్థితి. ప్రతి ఒక్కరికి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం, ఈ డ్రగ్స్ మాఫియాని ప్రతి ఒక్కరూ కూడా అడ్డుకొని రేపు మనం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకుంటే ఇలాంటి ఆలోచనలు కూడా లేకుండా మన ఆంధ్రప్రదేశ్ని నవ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్ది యువతకి ఉద్యోగాలు, అలాగే మహిళలందరూ కూడా క్షేమంగా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకొని మేము తెలుగు మహిళలందరం కూడా హెచ్చరిస్తున్నాం. ఈ సిబిఐని కూడా గట్టిగా క్వశ్చన్ ప్రశ్నిస్తా ఉన్నాం. అసలు ఎవరు చేశారు ఏందనేది కూడా ఈ ఎలక్షన్ లోపు తేల్చుకుంటే బాగుంటుందని చెప్పి కూడా మేము తెలుగు మహిళలుగా వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అది కుక్కే వచ్చేసింది. కుక్క వచ్చింది.
అందరికీ నమస్కారం.
పైన మీద కనపడుతుంది.
ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ దేశానికే అన్నం పెట్టే అన్నపూర్ణగా ప్రసిద్ధికెక్కింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని చూస్తుంటే డ్రగ్స్ కేర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా పేరు పొందింది.
ఎందుకంటే ఈరోజు ఈ ఈ ప్రభుత్వంలో డ్రగ్స్ విపరీతంగా యువత భవిష్యత్తు పైన వాళ్ళ జీవితాలనే సర్వనాశనం చేస్తుంది. ఈ రాష్ట్రాన్నే సర్వనాశనం చేసింది కాకుండా కూడా యువత భవిష్యత్తును కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంది. మొన్న విశాఖపట్నంలో ఒక కంటైనర్ బిల్జీరియా అంతేనా బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్ దిగింది. దాంట్లో ఈస్ట్ ఇరవై ఐదు కేజీలు. ఈస్ట్ అంటే అది ఎవరికి వచ్చిందంటే ఆ సంధ్య ఆక్వా ప్రైవేట్ లిమిటెడ్ అని, ఆక్వా అంటే రొయ్యలు ఉండొచ్చు, వాళ్ళకి ఆ కంటైనర్ దిగింది. దాంట్లో ఆ ఈస్ట్ ఈస్ట్ అంటే ఒక తడి తడితో కూడినట్టు, అంటే చెమ్మతో కూడినటువంటి ఒక పులుపైన ఒక పదార్థం అని వాళ్ళు చెప్తున్నారు టెస్ట్ చేసిన వాళ్ళు. దాంట్లో ఆ కంటైనర్లో ఇరవై ఐదు వేల కేజీలు దిగింది. దాంట్లో ఒక కేజీకి దాన్ని తీసుకోపోయి ఆ కంటైనర్ తీసుకోపోయి పరీక్షిస్తే ఒక కేజీకి వంద గ్రాములు లెక్కన హెరాయిడ్ లెక్కన ఇరవై ఐదు వేల కేజీలకి కనీసం రెండు వేల ఐదు వందల కేజీలు ఉంటుంది. ఒక కేజీకి వంద గ్రాములు అంటే రెండు వేల ఐదు వందల కేజీలు మత్తుమందు. ఈ విధంగా ఇతర దేశాల నుంచి కూడా మన రాష్ట్రానికి విశాఖపట్నంలో దిగిందంటే అది రాష్ట్ర ప్రభుత్వం పని లేకుండా అనుమతి లేకుండా దిగుతుందా? ఇదంతా ప్రజలు కూడా తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈరోజు వైజాగ్లో కాలేజీలో పిల్లల్ని ఒకప్పుడు వైజాగ్ కాలేజీలో చేర్పించాలంటే ఒక మంచి కాలేజీలు అవి, అక్కడ చేర్పించాలంటే చాలా సంతోషపడేవారు తల్లిదండ్రులు, అక్కడ సీట్ వచ్చినా కూడా పిల్లలకి. ఈరోజు ఆ వైజాగ్లో చేర్పించాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల ఏరియాలో కూడా ఈ గంజాయిని పండిస్తున్నారు, కాలేజీలకి ఎగుమతి చేస్తున్నారు. అక్కడ పిల్లలు వాటికి బానిసైపోయి ఈరోజు ఆ మత్తు పదార్థాల వల్ల వాళ్ళకు బ్రెయిన్ పనిచేయకుండా అఘాయిత్యాలు కూడా జరుగుతున్నాయి. ఆ డ్రగ్స్ వాళ్ళకి టయానికి అందకపో దానికి అలవాటు పడిపోయి ఆ టయానికి వాళ్ళకి తీసుకోపోయేటప్పుడు కూడా వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు.
పిల్లల్ని కష్టపడి చదివించుకొని తల్లిదండ్రులు ఈరోజు ఆ స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు ఆ బిడ్డలను చదివితే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, మా కుటుంబాలు బాగుపడతాయని ఆ పిల్లల్ని చదివించుకుంటుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము కన్ను మూసుకొని ఈ విధంగా కాలేజీల్లో కూడా ఈ కుకైను, ఈ డ్రగ్స్ ఇవన్నీ అమ్ముతుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా గతంలో అభివృద్ధి దేశాల్లో ఆంధ్రప్రదేశ్ వెలుగులో ఉండింది, దేశంలో కల్లా ఆంధ్రప్రదేశ్ ఒక వెలుగులో ఉండింది. కానీ ఈరోజు డ్రగ్స్ అనే ఒక చీకట్లో ఈ ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇదందరూ ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాలి. ఈ చీకటిని చీల్చుకొని మళ్ళీ మీకు వెలుగు రావాలంటే ఎవరైతే మనకు ఈ విధంగా ఈ చీకటి లేకుండా ఉండే నాయకుడు ఎవరైతే మమ్మల్ని గుర్తించుకోండి, గుర్తించుకోవాలి. అదేవిధంగా మనకు ఈ విధంగా మన పిల్లల భవిష్యత్తు నాశనం చేసే ప్రభుత్వం మనకు కావాలా? మన పిల్లల భవిష్యత్తుని మెరుగుపరిచి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోబోయే ప్రభుత్వం కావాలని ప్రజలకే మీకే అప్పచెప్తున్నాము.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలకి కొదవే లేదు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి సంక్షేమానికి పెట్టింది పేరుగా ఆంధ్రప్రదేశ్ ఉండింది. పెట్టుబడుల్లో ఆకర్షితులుగా ఆంధ్రప్రదేశ్కి ఎన్నో రకాల పెట్టుబడులు, పెరు పరిశ్రమలు తీసుకుని రావడంలో ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్గా నిలబెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అదే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మన ఆంధ్రప్రదేశ్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చేయడం, యువత భవితని పాడు చేయడం, ఇదంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. గతంలో కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో విజయవాడలో ఆసీ ట్రేడర్స్ ద్వారా వచ్చినటువంటి ఇరవై ఒక్క వేల కోట్ల గంజాయి కూడా కాకినాడలో వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారి హస్తం దాంట్లో ఉందనేది కూడా బయటపడింది. అదే ఇప్పుడు గత పది రోజుల క్రితం పదహారవ తేదీ విశాఖలో విశాఖపట్నంలో భారీ కంటైనర్ ఇరవై ఐదు వేల కేజీల దాదాపుగా యాభై వేల కోట్ల విలువ కలిగినటువంటి మత్తు పదార్థాలు, గంజాయి, హెరాయిన్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా విశాఖలో దిగడం జరిగింది. ఇవి మన బ్రెజిల్ నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో హస్తం ఎవరిది ఉంది? దీంట్లో హస్తం తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి హస్తం లేకపోతే పదహారవ తేదీ వచ్చినటువంటి కంటైనర్ ఇరవయో తేదీ వరకు కూడా సిబిఐ వాళ్ళు అప్పటికప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకున్న వాళ్ళని ఆపేదానికి ఇరవయో తేదీ దాకా కూడా ఎందుకు ప్రయత్నం చేశారు అధికారుల ద్వారా? అది జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఇప్పుడు దేనికోసం మీ హస్తం లేకపోతే మీకు అంత అవసరం ఏంది? ఆ గంజాయిని పట్టుకున్నటువంటి సిబిఐ దర్యాప్తుకి మీరు ఎందుకు సహకరించలేదు? ఎందువల్ల దాన్ని ఆపే ప్రయత్నం చేశారు? ఆ గంజాయిని ఈరోజు విశాఖని క్యాపిటల్గా, మన రాష్ట్రానికి రాజధానిగా విశాఖపట్నాన్ని చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని గంజాయికి క్యాపిటల్గా చేశాడు. విశాఖలో లేనటువంటి మత్తు పదార్థాలు ఏ విధంగా సరఫరా చేస్తున్నారు, ఏ విధంగా విచ్చలవిడిగా పిల్లలు, చదువుకునే పిల్లలు, విద్యార్థులందరినీ కూడా వాళ్ళ భవితను ఏ విధంగా చిదిమేస్తున్నారు అనేది చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా కూడా దాని మూలాలు మన ఆంధ్రప్రదేశ్లోనే దొరుకుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్ నుంచే వెళ్తుంది గంజాయి. ఆ విధంగా గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చేశాడు. మధ్య మధ్యాంధ్రప్రదేశ్గా మార్చి మన బతుకుల్ని ఇల్లు ఒళ్ళు గుల్ల చేసినటువంటి ఈ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు గంజాయి ఆంధ్రప్రదేశ్గా యువత భవితనంతా కూడా నాశనం చేస్తున్నాడు. ప్రతి సంవత్సరం కూడా ఏటా జాబ్ క్యాలెండర్లు విడు విడుదల చేస్తానని చెప్పి ఎన్నికల ముందు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ యువతని, అంటే ఈ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు వాళ్ళని ప్రశ్నించకుండా ఉండేందుకు వాళ్ళని మత్తులో దించి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేసినటువంటి పరిస్థితి, ఆ కుటుంబాలు వాళ్ళ అమ్మా నాన్న కడుపు కోత మిగిల్చినటువంటి పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం ఏ విధంగా అన్యాయం అయిపోతుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా దీన్ని గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య కేసుని మన తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించారో, అదేవిధంగా కోడికత్తి సీను డ్రామా ఆడి కోడికత్తి కేసుని ఏ విధంగా అయితే తెలుగుదేశం వాళ్ళ మీద ఆపాదించారో, అదేవిధంగా ఈరోజు డ్రగ్స్ కేసుని కూడా మన తెలుగుదేశం మీద ఆపాదించడానికి సోషల్ మీడియా ద్వారా విపరీతమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. మొత్తం జగన్మోహన్ రెడ్డికి అండ్ కో వాళ్ళందరికీ కూడా ఆ గతంలో ఈ ఐదు సంవత్సరాల కాలం పరిపాలించిన పాలకులందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ప్రతి ఒక్క యువత భవిత ఛిద్రమైపోయింది. అదేవిధంగా ఈ గంజాయి, కల్తీ మద్యం వీటి వల్ల వీటికి బానిసలైపోయి యువత మహిళల మీద వయసుతో తారతమ్యం లేకుండా ఆరు సంవత్సరాల బిడ్డ కావచ్చు, అదేవిధంగా అరవై సంవత్సరాల పండు ముసలి కావచ్చు, తేడా లేకుండా వాళ్ళ మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు చేసిన పరిస్థితి కూడా రోజుకొక ఘటన. ప్రతి యావరేజ్గా ప్రతి ఒక్క ఎనిమిది గంటలకు ఒకసారి మన రాష్ట్రంలో ఏదో ఒక చోట్ల ఏదో ఒక మహిళ మీద అత్యాచారం జరుగుతూనే ఉంది. వీటి అన్నిటికి కూడా ఎక్కడా కూడా చర్యలు తీసుకున్న పరిస్థితి లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇంత సర్వనాశనం చేసే రాష్ట్రాన్ని ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో లక్షణంగా పడుకున్నారు. అదే బ్రెజిల్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు బ్రెజిల్ అధ్యక్షుడికి విజయసాయి రెడ్డి గారు ఆయన ట్వీట్ చేశారు, ఆయన కంగ్రాట్స్ చెప్తూ. కానీ బ్రెజిల్ అధ్యక్షుడితో ఈయనకేం సంబంధం అని అప్పుడు తెలియలేదన్నమాట. ఈరోజు విశాఖపట్నంకి వచ్చిన కంటైనర్ బ్రెజిల్ నుంచి దిగుమతి అయింది, ఇక్కడే తెలుస్తూ ఉంది. విజయసాయి రెడ్డి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకు మన జ జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఉన్న సంబంధం ఏందని. ఎక్కడ గంజాయి దొరికినా రాష్ట్రంలో ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల హస్తమే ఉంది. దయచేసి దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ సే ఈ గంజాయికి ఎవరైతే గంజాయి దిగుమతిలో భాగస్వాములు అయి ఉన్నారో వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా సిబిఐ విచారించి వీళ్ళందరినీ కూడా శిక్షించాలని, రాష్ట్ర భవిష్యత్తుని, యువత భవిష్యత్తుని కాపాడాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యువత భవిష్యత్తు కానీ మన రాష్ట్ర భవిష్యత్తు కానీ సరైన మార్గంలో ఉండాలన్నా, మన యువతకు భవిత ఉండాలన్నా సరైన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారే. ఆయన్ని మనం రానున్న ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిపించుకొని ఇట్లాంటి రాక్షసుల నుంచి కూడా రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.